అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వే నా ప్రాణం ముప్పయో భాగం. రచయిత తనుషా రెడ్డి గారు. ముద్దు పెట్టి డీప్గా స్మెల్ చేస్తూ, మిస్ అయ్యావా? అబద్ధం చెప్తే పాతేస్తాను. అవునని నిజం చెప్పలేక, కాదని అబద్ధం చెప్పలేక శుభ మౌనంగా లుక్ అట్ మీ అని అంటాడు వేద్. మృదు గంభీరంగా వినిపించిన వేద్ గొంతుకు తలెత్తి అతని కళ్ళలోకి చూస్తుంది. చెంపను బొటన వేలుతో నిమురుతూ, ఎందుకు నిజం దాస్తున్నావు? ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పవే, నేను చూసుకుంటాను. నిన్ను నా దాన్ని చేసుకోవడం కోసం ఎంత దూరమైనా వెళ్తాను. హెడేక్ వస్తోంది, పడుకుంటానని టాపిక్ డైవర్ట్ చేసి బెడ్ వైపు వెళ్తుంది. వేద్ నిట్టూరుస్తూ కార్నర్లో పడుకున్న శుభని చూసి దగ్గరికి వస్తే, ఓయ్ నువ్వేంటి దగ్గరికి వస్తున్నావు, సోఫాలో పడుకో అని అంటుంది టెన్షన్ పడుతూ. కార్నర్ స్మైల్ ఇస్తూ, నాకు బెడ్ మీద తప్పితే ఇంకెక్కడ పడుకున్నా నిద్ర రాదు పప్పి, ఇద్దరూ హగ్ చేసుకొని పడుకుందాం, పైగా కొత్త ప్లేస్ కదా, నీకు కూడా నిద్ర రాదు, నేను హగ్ చేసుకొని జోల పాడతాను లేవే. చూసావా కన్నయ్య వీడి పెర్ఫార్మెన్స్ అని మనసులో అనుకుని, సరే అయితే నువ్వే బెడ్ మీద పడుకో, నేనే సోఫాలో పడుకుంటాను. సోఫా వైపు వెళ్తున్న శుభని ఆపి, వద్దులే నీకు కంఫర్ట్గా ఉండదు, నువ్వు బెడ్ మీద పడుకో అని అంటూ చటుక్కున ఆమె బుగ్గకి ముద్దిచ్చి సోఫాలో పడుకొని కాళ్ళు ఎదురుగా ఉన్న టీపాయ్ మీద పెట్టుకుంటాడు వేద్. బుగ్గ నిమురుకుంటూ బెడ్ మీదకి ఒక పక్కకి తిరిగి పడుకుని బ్లాంకెట్ని ఫుల్గా కప్పుకుని పడుకున్న కళ్ళు మూసుకున్నా కూడా నిద్ర పట్టదు. కానీ అదే దృశ్యం ఆమెకి కళ్ళ ముందు మెదిలి నిద్ర రాక పైకి లేచి కూర్చుంటుంది. గోడ మీదున్న క్లాక్లో టైం చూసిన శుభ లెవెన్ దాటుతూ ఉంటే ఒకసారి వేద్ వైపు చూస్తుంది. హ్యాండ్ ఫోల్డ్ చేసుకొని నిద్రలో కూడా యాటిట్యూడ్గా ఉన్న అతన్ని చూసి నిట్టూరుస్తూ, కన్నయ్య ఏదో మాయ ఉంది వీళ్ళలో అని అనుకుని వాటర్ తాగి బెడ్ రెస్ట్ కానుకొని పడుకున్న వేద్కి లైన్ కొడుతుంది. హైట్ సరిపోక కాళ్ళు గ్లాస్ టేబుల్ మీద పెట్టుకొని పడుకున్న అతన్ని చూసి అతని ఇంటికి వచ్చి అతన్ని బెడ్ మీద మహారాణిలా తను పడుకొని తనని సోఫాలో తోయడం గిల్టీగా అనిపించి లేస్తే వేద్ మొబైల్లో ఆ టైంలో కూడా మోగుతుంది. నిద్ర డిస్టర్బ్ అవుతుందేమోనని స్పీడ్గా వెళ్ళి కాళ్ళ దగ్గర ఉండే ఆ మొబైల్ని తీసుకొని చూస్తుంది. స్క్రీన్ మీద తాతయ్యకి స్పృహొచ్చింది, శుభని చూసుకో, కోపం చూపించి బాధ పెట్టగానే సత్య నుండి మెసేజ్ వచ్చుంటుంది. ఏ భావం లేకుండా మొబైల్ని మళ్ళీ అదే స్థానంలో పెట్టి వేద్ భుజం మీద చేయేసి లేపాలని చూస్తుంది. కానీ అతన్ని డిస్టర్బ్ చేయలేక వెళ్ళి బెడ్ మీద నిద్ర రాకపోయినా గట్టిగా కళ్ళు మూసుకుంటుంది. నెక్స్ట్ డే మార్నింగ్ నిద్ర రాక ఎప్పుడో అర్ధరాత్రి నిద్రకు ఉపక్రమిస్తుంది. నిద్రలేచిన వేద్ ఒళ్ళు విరుచుకుంటూ బెడ్ మీద లుక్కేస్తాడు. పీస్ఫుల్గా పడుకున్న శుభని చూసి విచ్చుకున్న పెదవులతో ఆమె దగ్గరికి నడుస్తాడు వేద్. ఒక చెయ్యి పా పొట్ట మీద వేసుకొని మరొక చేతిని తన చెంప మీద వేసుకొని పడుకున్న శుభని చూసి ఆమె దగ్గరికి వచ్చి ఆమె ముఖం మీద పరుచుకున్న కురులని చెవి వెనక్కి సర్ది తనకి ఎంతో ఇష్టమైన మచ్చని తడుముతాడు. వేద్ చేతి వేళ్ళ స్పర్శకి అటు తిరిగి పడుకుంటుంది శుభ. వేద్ నవ్వుకొని అంతలోనే ఏదో గుర్తు రావడంతో వార్డ్రోబ్ లాకర్లో సేఫ్గా ఉన్న అతని కెమెరా తీసుకొని శుభకి డిస్టర్బ్ అవ్వకుండా ఫొటోస్ తీసి మళ్ళీ కెమెరా లాకర్లోనే పెట్టేసి వార్డ్రోబ్ క్లోజ్ చేస్తాడు. ఆగని మనసుతో ముందుకు వంగి శుభ పెదవుల మీద అతని పెదవులు నిలుపుతూ ఉంటే పెదవుల కంటే ముందే తాకిన వేద్ ఊపిరికి కళ్ళు తెరిచి దగ్గరగా ఉన్న వేద్ని చూసి భయపడి వెనక్కి నెట్టేసి పైకి లేచి కూర్చుంటుంది. ఏ ఏం చేస్తున్నావు నన్ను అని భయంగా అంటుంది శుభ. ఛాన్స్ ఇస్తేనే కదా ఏమైనా చేయడానికి అని వేద్ విసుగ్గా అంటాడు. బెడ్ మీద నుండి లేచి బాడీని స్ట్రెచ్ చేస్తాడు. వేద్ బేర్ బాడీని ఓరగా చూస్తూ గుటకలు మింగుతూ కన్నయ్య ఎందుకు నాకు ఈ పరీక్ష అని తన మనసులో అనుకుంటుంది శుభ. టైం చూసి ఫ్రెష్ అవ్వు, కాలేజ్లో డ్రాప్ చేస్తానని మొబైల్లో నైట్ సత్య పంపించిన మెసేజ్ చూసుకుంటూ అంటాడు. నువ్వు కాలేజ్కి రావట్లేదా? లేదు, నిన్ను డ్రాప్ చేసి హాస్పిటల్ వెళ్ళాలి. Go and get ready. మీ తాతగారి కోసమా హాస్పిటల్? శుభ వైపు చూసి నైట్ మెసేజ్ చదివావు కదా, తెలీదా అని వేదంటే శుభ సైలెంట్ అవుతుంది. బెడ్ మీద కూర్చొని నీ మాటలు ఎంత ఇష్టమో నీ మౌనం అంత చిరాకు నాకు, తిడుతూ అయినా సరే నాతో మాట్లాడు చాలు అంటూ వస్తున్న కాల్ని లిఫ్ట్ చేసి హా మామ్ అని అంటాడు వేద్. కన్నా నువ్వు మావయ్య గారి దగ్గరే నైట్ అంతా కూడా ఉన్నావు కదా, ఇంటికి రా నాన్న, నేను మీ నాన్నగారు వెళ్తామని అంటుంది సుచిత్ర. లేదమ్మా, నేను తాతయ్యతోనే ఉంటానని కాల్ కట్ చేస్తాడు వేద్. వేద్ మాటల్లో రఘుపతి గారి మీద ఎఫెక్షన్ శుభకు అర్థమై నేను ఒకసారి మీ తాతయ్యని చూడొచ్చా అని బెరుగ్గా వేద్ కళ్ళలోకే చూస్తూ అంటుంది శుభ. మొబైల్ నుండి తల తిప్పి ఎందుకని అంటాడు వేద్. లేదు, జస్ట్ చూ చూడాలని అనిపించింది, నా కోసమే కదా నైట్ మీ తాతయ్య గారి దగ్గర ఉండకుండా ఇక్కడే ఉన్నావు. రెండు నిమిషాల మౌనం తర్వాత ఓకే రెడీ అవ్వని పైకి లేస్తుంటే చేయి పట్టుకుంటుంది శుభ. తన చేతిని పట్టుకున్న శుభ చేతిని చూసి ఆమెను చూస్తే రెడీ అవ్వు అని అంటే ఎలా అవ్వాలి, నాకు డ్రెస్ లేదని ముద్దుగా అంటుంది. ముద్దుగా ఉండి టెంప్ట్ చేస్తున్న శుభ లిప్స్ని చూసి ఆమెని వెనక్కి నెట్టి పైన వాలుతాడు. శుభ బెదురు కళ్ళతో నోట్ల నుండి మాట రాక చూస్తూ ఉంటే ఆమె చెంపని నిమురుతూ చటుక్కున శుభ పెదవుల్ని జుర్రుకుంటూ కింద పెదవిని పై పెదవిని మార్చి మార్చి లిక్ చేస్తూ ఆమెకి కిస్ చేస్తూ ఉంటే ఆమె ప్రమేయం లేకుండానే ఆమె కళ్ళు మూతలు పడితే చెయ్యి అతని నడుముని చేరుతుంది. వదలాలని అస్సలు లేకపోయినా కూడా ఆమె ఎగపీలుస్తున్న ఊపిరిని బట్టి ఆమెకి కష్టంగా అవుతుందని అర్థమయ్యి వదిలితే శుభ ఏడుపు ముఖం పెట్టుకొని నిన్నటి నుండి టచ్ చేయకుండా ఉండి ఇలా ఫోర్స్గా బిహేవ్ చేయడం ఏమీ బాగోలేదు అని అంటుంది శుభ. మార్నింగ్ మగాడి కష్టాలే ఇవి పప్పి అని అంటూ నీకు అర్థం కాదులే, మినిమం డిగ్రీ ఉండాలి ఇవి నీకు అర్థం కావడానికి, డ్రెస్ వస్తుంది ఈలోపు నువ్వు బాత్ చెయ్యి అని అంటూ అక్కడి నుంచి పైకి లేస్తాడు వేద్. కనీసం ముద్దు పెట్టుకున్నందుకు తిట్టే ధైర్యం కూడా ఆమెకి లేక బిగించిన మూతితో వాష్రూమ్ వైపు వెళ్తుంది. తలారా స్నానం చేసి టవల్తో డోర్ ఓపెన్ చేసి వేద్ రూమ్లో లేడని నిర్ధారణ చేసుకొని బయటకొచ్చి బెడ్ మీదున్న గ్రీన్ లాంగ్ అనార్కలి డ్రెస్ చూసుకొని ఇంత కాస్ట్లీ డ్రెస్ అవసరమా?
దీని ట్యాగ్ అండ్ ప్యాకింగ్ చూస్తేనే తెలుస్తోంది ఎంత ఖరీదు ఉంటుందో అని అనుకుని నీట్గా రెడీ అయ్యి ఏ మేకప్ లేకుండా హరివిల్లులా వంపు తిరిగిన కనుబొమ్మల మధ్య బ్లాక్ ప్లెయిన్ స్టిక్కర్ ఒకటి పెట్టుకుని హెయిర్ని లూజ్గా అల్లి ముందుకు వేసుకొని వస్తుంది. వేరే రూమ్లో ఆల్రెడీ ఫ్రెష్ అయిన వేద్ మొబైల్ని చూసుకుంటూ శుభ కోసం వెయిట్ చేస్తూ ఉంటే పట్టీల సౌండ్కి తలెత్తి చూసి నిలబడతాడు. అరికాలి నుండి హెయిర్ వరకు అణువణువును తాకుతున్న అతని చూపులకు తడబడుతూ ముందెళ్ళి నిలబడుతుంది. గార్జియస్, నేను అనుకున్న దానికంటే ఎక్కువ అందంగా ఉన్నావు ఈ డ్రెస్లో నువ్వు అని అంటూ ఆమెని మైమరుపుగా చూస్తూ ఉంటే వెళ్దామా అని అతని చూపులకి చున్నీని గుండెల మీదకి లాక్కొని అంటుంది. ఎంత దాచుకుంటే అంత తొందరగా నాకు సొంతమవుతావని చెప్పి మనెమ్మ అని అంటూ కేకేస్తాడు వేద్. అయిపోయింది రండి బాబు అని అంటూ బ్రేక్ఫాస్ట్ని వడ్డిస్తే ఇద్దరూ కలిసి తినేసి కార్లో ఇరవై నిమిషాల్లో హాస్పిటల్కి చేరుకుంటారు వాళ్ళిద్దరూ. ఎంట్రన్స్లోనే పెద్ద పెద్ద అక్షరాలతో మిత్రా గ్రూప్ ఆఫ్ హాస్పిటల్స్ అని ఉంటుంది. వేద్ ప్రేయాంష్ మిత్రగా కాకుండా కేవలం వేద్ ప్రేయాంష్గా మాత్రమే ఆమెకి తెలిసిన అతను శుభ మౌనంగా అతని వెంట బుజ్జి కుక్క పిల్లలాగా నడకలు వేస్తుంది. సత్య జంటగా వస్తున్న వేద్ శుభాల్ని చూసి నవ్వి హాయ్ రా, గుడ్ మార్నింగ్ అని విష్ చేస్తాడు. హాయ్ రా తాతయ్య, స్పృహలోకి వచ్చారని అడుగుతాడు. హా, ఎర్లీ మార్నింగ్ స్పృహలోకి వచ్చారు, నిన్ను అడిగారు కానీ అంతలోపే మళ్ళీ నిద్రపోయారు. ఓకే అని అప్పటి వరకు బొమ్మలా ఉన్న శుభని చూసి హాయ్ శుభ అని సత్య అంటే హలో అన్నయ్య అని అంటుంది. ఇక్కడే ఉండి ఇప్పుడే వస్తానని రఘుపతి గారి నుంచి రూమ్లోకి వెళ్తాడు. పడుకున్న తాతయ్యని చూసి చేతిని అతని చేతుల్లోకి తీసుకుంటే మెలకువ వచ్చిన రఘుపతి గారు వేద్ భయపెట్టానా మిమ్మల్ని అని చిన్నగా నవ్వుతారు. చిన్నగా వేద్ కూడా నవ్వుతూ నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళావని అన్నారు ఆయన. శుభ వచ్చిందని అంటాడు. శుభని లవ్ చేస్తున్న విషయం తాతయ్యకి తెలుసా? అంతేకాకుండా మనమ్మ ద్వారా అన్ని విషయాలు ఎప్పటికప్పుడు తెలుసుకునే ఉంటారు. వేద్కి ఎక్కువ బాండింగ్ సత్య అండ్ రఘుపతి గారితోనే ఉండడం వల్ల అమ్మాయి వచ్చిందా, తీసుకురా నాన్న నేను చూడాలి, ఒకవేళ నేను పోయినా నా మనవరాల్ని చూడకుండానే పోయాననే నిరాశ బాధ నాకు ఉండకూడదని అంటారాయన. ఆ మాటలకి వేద్ తాతయ్య నువ్వు ఇలా మాట్లాడితే నాకు చాలా కోపం వస్తుంది, నచ్చదని అంటూ బయటికి నడిచి సత్యతో మాట్లాడుతూ ఉన్న శుభ చెయ్యి పట్టుకొని రూమ్లోకి వస్తాడు. డోర్లోనే ఆగిపోయిన శుభాని చూడగానే రఘుపతి గారి గుండె వేగంగా కొట్టుకుంటూ ఉంటుంది. దగ్గరికి వచ్చే కొలది దూరమైందేదో తన దగ్గరికి వస్తున్న భావన కలుగుతూ ఉంటుంది రఘుపతి గారిలో. బెడ్ పక్కనే నిలబడి ఉన్న శుభని చూసి ఆమె చేతిని పట్టుకొని పైకి లేవాలని చూస్తే వేద్ బెడ్ పైకి అడ్జస్ట్ చేసి రంగులు మారుతున్న తాత ముఖాన్ని చూస్తాడు. తాతయ్య తను శుభన, మేమిద్దరం లవ్ చేసుకుంటున్నామని శుభ నెత్తిన బాంబు పేలుస్తాడు. గుండె లోతుల్లో దాగిన రూపానికి నిన్నెక్కడో చూశాను తల్లి, నిన్ను చూస్తుంటే ఏదో తెలియని భావోద్వేగం నన్ను చుట్టుముడుతోందని రఘుపతి గారు అంటే శుభ అయోమయంగా చూస్తే మొదటిసారి శుభని చూడటం, మొదటిసారికి ఎందుకు ఈయనకి ఇంతలా ఎగ్జైట్ అవుతున్నారా అని వేద్ కూడా కన్ఫ్యూజన్గా చూస్తారు. తాతయ్య జస్ట్ రిలాక్స్, ఎందుకంత ఎగ్జైట్ అవుతున్నారని కనుబొమ్మలు ముడేసి అడుగుతాడు వేద్. అది వేద్, ఈ అమ్మాయిని చూస్తుంటే చాలా దగ్గరి బంధంగా మనసుకి హాయిగా నెమ్మదిగా ఉంది నాన్న. అమ్మాయి శుభన, నువ్వు నాకు బాగా నచ్చావు తల్లి. నీ తల్లిదండ్రులు ఎవరు, ఎక్కడుంటారని వరుసగా ప్రశ్నలు వేస్తారు రఘుపతి గారు. శుభకు కూడా తాతయ్య గారిని చూస్తూ ఉంటే సేమ్ అలాంటి ఫీలింగే కలుగుతూ ఉంటే, నాకు అమ్మ లేదండి, నా చిన్నప్పుడే తను చనిపోయింది, నాన్నగారు మా ఊర్లో ఉన్నారు. ఓ అలాగా తల్లి, బాధపడకమ్మా, చొక్కని చుక్కలా ఉన్నావు, ఇద్దరు రాధాకృష్ణుల్లా ఉన్నారని తెలియక అన్నారే కానీ నిజంగానే కాలం విడదీసి రాధని కృష్ణుడి నుండి దూరం చేస్తుందని ఎవరూ కూడా ఏమాత్రం ఊహించి ఉండరు. శుభ వేద్ వైపే ఓరగా చూస్తూ ఉంటే కన్ను కొట్టి, సర్లే తాతయ్య మీరింకా రెస్ట్ తీసుకోండి, నేను తర్వాత వస్తానని కమ్ పప్పి అని అంటూ శుభ చేతిని పట్టుకొని అక్కడి నుంచి సత్య దగ్గరికి వచ్చి, నువ్వు వెళ్ళు సత్య, నేను ఇక్కడే ఉంటానని అంటాడు వేద్. ఓకే నేను డ్రాప్ చేస్తాను కమ్, నేను వెళ్ళేది కూడా సేమ్ రూట్ అని సత్య అంటే ఓకే అని శుభ వైపు చూస్తాడు వేద్. వేద్తో మాట్లాడాలని ఆశపడిన శుభకి వేద్ అలా అనేసరికి తల తిప్పేసుకుంటుంది. ఇద్దరికీ ప్రైవసీ ఇస్తూ సత్య కారిడార్ వైపు వెళ్తే శుభ నడుం చుట్టూ చెయ్యేసి దగ్గరికి లాక్కొని ఏంటి డల్ అయ్యావని అంటాడు వేద్. ఏం లేదు నేను ఇంకా వెళ్తానని అంటే ఇక్కడ అని కణతల దగ్గర వేలు పెట్టి చూపిస్తూ వేస్ట్ థాట్స్ చేయకు, ఈవినింగ్ వస్తాను, బస్సులో వెళ్ళకు అర్థమైందా అని వేద్ అంటాడు. అని తల తిప్పితే బుగ్గలు ఒత్తి పట్టుకుని ఏయ్ నోరు లేదా నీకు అని వేద్ గదిమితే నొప్పికి కళ్ళల్లో నీళ్లతో చూస్తుంది శుభ. చూసింది చాలే కానీ ఇంకా పో అని ముందుకు తోస్తాడు. సచ్చినోడా, ఈవినింగ్ పప్పీ బేబీ అని వెతుక్కుంటూ వస్తావు కదా అప్పుడు చెప్తానని కోపంగా వేద్ వైపే చూసి ముందుకి వెళ్ళిపోతుంది. విండో నుండి సత్య కారులో శుభ ఎక్కడం, ఎంట్రన్స్ నుండి వెళ్ళడం వరకు చూసి మళ్ళీ తాతయ్య గారి రూమ్కి వస్తాడు. ఇంజెక్షన్కి మత్తుగా పడుకుని ఉంటే పెదవి మీద చెయ్యేసుకుని ఇంతకు ముందు ఆయన అబ్నార్మల్ బిహేవియర్ గుర్తు తెచ్చుకొని గట్టిగా కళ్ళు మూసి ఆ రోజు డాడ్ కూడా ఇలాగే ఫీల్ అయ్యారు, ఎందుకు శుభని చూడగానే వీళ్ళు ఇలా రియాక్ట్ అయ్యారని ఆలోచిస్తూ ఆ రోజు శుభ బ్యాగ్లో నుంచి తీసిన డైరీ గుర్తుకొస్తుంది వేద్కి. డ్రైవింగ్ చేస్తున్న సత్య, శుభ నేను ఒకటి అడగనా అని అంటాడు. అడగండి అన్నయ్య అని శుభ అంటే, నైట్ ఆ కరణ్ వేద్ మీద కోపంతో నిన్ను అని ఇంకా అడగలేకపోతాడు. లేదన్నయ్య వాడిని తోసేసి దాక్కున్నాను, ఆలోపు వేద్ వచ్చేశాడు, నేను అక్కడ ఉన్నది జస్ట్ గంటన్నర మాత్రమే, కానీ వేద్ రాకపోయి ఉంటే నాకు నైటే లాస్ట్ డే అయ్యుండేదన్నయ్య. లీవ్ it, వేద్కి నువ్వంటే చాలా ఇష్టం, నీ మీద ఈగ కూడా వాలనివ్వడు. శుభ నీకు కూడా వేద్ అంటే ఇష్టం కదా, అబద్ధం చెప్పకు, నీ కళ్ళు చాలా బాగా నిజం ఒప్పేసుకుంటున్నాయని సత్య నవ్వుతూ అంటాడు. శుభ తడపడి ఇష్టానికి ప్రేమకి చాలా తేడా ఉంటుందన్నయ్య, వేద్ని ఎప్పటికీ లవ్ చెయ్యను, చెయ్యలేను, వీలైతే మీ ఫ్రెండ్కు అర్థమయ్యేలా చెప్పండి, వాడు ఎవరి మాట వినడు శుభ, తాతయ్య కూడా నీ విషయం తెలుసు, నీకు వేరే ఆప్షన్ కూడా ఇవ్వడు, నువ్వు వాడి కోపాన్ని ఆరోగెన్స్ని చూడకుండా ప్రేమని చూడు, ఒక్కసారి వాడి ప్రేమని చూస్తే లైఫ్లో వాడిని వదల్లేవు, వాడు ఏ అమ్మాయిని కనీసం మాటల వరకు కూడా రానివ్వలేదు, కానీ నీకు మాత్రం చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నాడు, ఒకసారి వాడిని నీ వాడిగా చూడు, నచ్చుతాడు అని కారు ఆపుతాడు. సత్య చెప్పింది ఆలోచిస్తూ కార్ దిగుతుంది శుభ. శుభని గేట్ దగ్గరే చూసి, ఏయ్ శుభ, నైట్ ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా? సమయానికి వేద్ సార్ క్షణం కూడా ఆలోచించకుండా రియాక్ట్ అయ్యారు కాబట్టే సరిపోయింది. లేకపోతే my God తలుచుకుంటుంటేనే భయం వేస్తోందని అంటుంది అవని. ఏమీ అవ్వలేదు కదా అవని, వదిలేయ్. నువ్వే వేద్కి కాల్ చేసి చెప్పావా? హా, చాలాసేపైనా నువ్వు రాలేదు, అందుకే భయమేసి చెప్పాను. ఇంకరా క్లాస్కి పోదామని అవని శుభ చేయి పట్టుకొని వెళ్తుంది. Same day evening Shubha college అవ్వగానే బస్కి ఇంకా టైం ఉండడంతో లైబ్రరీలో కూర్చొని బుక్లో లీనమై ఉంటుంది. చుట్టూ అందరూ ఒక్కొక్కరుగా వెళ్ళిపోతుంటే బుక్లో లీనమైన శుభన చేతికున్న వాచ్లో టైం చూసుకొని ఇంతసేపు ఇక్కడే ఉన్నానా అనుకుంటూ పైకి లేచి రెండడుగులు వెయ్యగానే మొత్తం చీకటవుతుంది. భయపడి నిలబడిన చోటే ఆగి కంగారుగా ముందుకి అడుగయ్యబోయి ముందున్న టేబుల్కి తగిలి ముందుకు పడుతుంటే బలమైన ఒక చెయ్యి ఆమె నడుముని చుట్టుకుంటుంది. అప్రయత్నంగా ఆమె పెదవులు వేద్ అని పిలిస్తే చెవి దగ్గర ప్రయు అని పిలవ్వే అంటూ వెనక్కి నుండి హక్ చేసుకొని టచ్ని బట్టి నేనే అని అంత ఖచ్చితంగా ఎలా చెప్పావని అడుగుతాడు వేద్. అదే చేత్తో రెండుసార్లు చెంపదెబ్బలు తిన్నాను. ఇంకా చాలాసార్లు నీ పట్టు నాకు ఊపిరి ఆడకుండా చేసింది కదా, మరి ఇంకెలా నేను మర్చిపోతానని అంటుంది శుభ ఆమెని ముందుకు తిప్పుకొని. చీకట్లో కూడా నక్షత్రాలా మెరుస్తున్న ఆమె కళ్ళు ముక్కు పుడకని చూసి సైడ్ స్మైల్తో లిప్స్ని క్లోజ్ చేస్తాడు. కళ్ళు మూసుకుని ఉన్న వేద్ టచ్కే బలహీనమవుతూ ఉన్న ఆమె తన మనసుని అదుపు చెయ్యలేక అలాగే ఉండిపోతే కొంచెమైనా సరే కోఆపరేట్ చెయ్యవే, నాకు ఏదో డాల్ని కిస్ చేసినట్లుగా ఉంది అని అంటాడు వేద్. ఏదైనా ప్రేమతో రావాలి, రిక్వెస్ట్ చేసుకుంటే కాదని శుభ అంటుంది అతనితో. నీ కిస్ కోసం ఏమైనా చేస్తాను, అట్లీస్ట్ కనీసం నా మెడ మీద చేతులైనా మెడ చుట్టూ మాలలాగా వేసుకోవే అని అంటూ అతనే ఆమె చేతిని తన మెడ చుట్టూ వేసుకుంటాడు వేద్. మధ్యలో తన ముద్దుకి న్యాయం చేస్తూ ఆమెను ఎత్తి టేబుల్ మీద కూర్చోపెట్టి ముద్దుల వేగం పెంచితే హైలో ఉన్న వేద్ ఫీలింగ్స్ గమనించిన శుభ భయంగా ఆమె ఛాతీ మీద చేతులేసి వెనక్కి నెడుతుంటే రెండు చేతులను పైకెత్తి ఒక చేత్తో లాక్ చేసి వెనక్కి వాల్చి ఆమెపై వాల్తాడు. పెదవులు వీడి నెక్ దగ్గర డీప్గా కిస్ చేస్తూ నాలుకతో తడి అద్దుతూ ఇంకో చేత్తో డ్రెస్ మీద నుంచే ఆమె నడుముని నలుపుతాడు. గుండెల్లో బుల్లెట్ ట్రైన్స్ పరిగెడుతూ ఉంటే గింజుకుంటున్న శుభని చూసి వయసు మైకం వీడితే వదిలి పైకి లేచి చెయ్యి పట్టుకొని డోర్ ఓపెన్ చేసి కార్ దగ్గరికి నడిపిస్తాడు. కార్లో కూర్చున్న శుభ ఇంకా ఏడుస్తుంటే sorry, I can't control my feelings, ఇప్పుడు ఏమీ అవ్వలేదు కదా, ఏడవకు అని వాటర్ బాటిల్ ఇస్తాడు. మౌనంగా బాటిల్ తీసుకొని సగం ఖాళీ చేసి తల కిందకు దించేస్తుంది. కార్ని స్టార్ట్ చేసి బీచ్ ముందు ఆపి దా అని అంటూ ఆమె ఒడిలో ఉన్న బ్యాగ్ని బ్యాక్ సీట్లో పడేసి బెంచ్ వైపు లాక్కొని వెళ్ళి ఆమె కూర్చున్నాక అదే మూడ్లో.
ఉన్న ఆమెను చూసి వదిలేయ్ పప్పి, అయినా ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడైనా మన మధ్య ఇంటిమేషన్ జరుగుతుంది, అప్పుడు కూడా ఇలాగే ఉంటావా? ఇంకా ఆపు వేద్, ప్రతిసారి నువ్వింత కాన్ఫిడెంట్గా మాట్లాడుతూ ఉంటే నిజంగానే భయమేస్తోంది నీకు పడిపోతానేమోనని. ఎందుకిలా నన్ను మాటలతో నీ చేతులతో టార్చర్ చేస్తున్నావు అని అడుగుతుంది శుభ. కథ ఇంకా ఉంది. మరి శుభ తన మనసులో వేద్ పట్ల ప్రేమున్నా ఎందుకు ఆ ప్రేమను పైకి చెప్పలేకపోతుంది? మరి వేద్ తన ప్రేమని అందరి ముందు ఎక్స్ప్రెస్ చేస్తూనే ఉన్నాడు. శుభ భయం ఏమిటి? ఒకవేళ శుభ వివేక్కి వాళ్ళ పిన్నికి భయపడుతుందా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి.